నమస్తే sir, welcome to three T V. Sir, రీసెంట్గా ఒక మీటింగ్లో kavitha pawan kalyan ఉద్దేశించి ఒక మాట అన్నారు. pawan kalyanకి డిప్యూటీ సీఎం అనేది ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది అనేసి ఒక వ్యాఖ్య చేశారు. దీన్ని మనం ఎలా తీసుకోవాలి?
నిజానికి kavitha ఆ వ్యాఖ్య చేయడం అనేది ఆమె చాలా సీరియస్ వ్యాఖ్య చేసింది. అంటే ఎందుకు చేసింది? నిజానికి కేసీఆర్ తోటి పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా చాలా మంచి సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే విభేదాలు రాజకీయంగా కానీ రాష్ట్ర విభజనకు సంబంధించి కానీ సైద్ధాంతికంగా వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉండొచ్చు. కానీ ఒక గొప్ప నాయకుడిగా కేసీఆర్ని అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించినటువంటి ఘట్టాలు ఉన్నాయి. ఆయన వెళ్ళి వ్యక్తిగతంగా కలవడం జరిగింది. అంతేకాకుండా పవన్ని కూడా చాలా గౌరవంగా చూస్తారు కేసీఆర్. ఇప్పుడు kavitha చేసినటువంటి వ్యాఖ్యలు, మీడియాలో చేసినటువంటి వ్యాఖ్యలు దురదృష్టవశాత్తు unfortunately becomes deputy chief minister అనడం, తర్వాత రైట్ అతను ఈరోజు మాట్లాడింది రేపు మళ్ళీ మాట్లాడతాడో లేదో తెలియదు అని చెప్పడం కానీ, ఒక సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తి అని కానీ కాదు అని చెప్పడం కానీ, సీరియస్ పొలిటీషియన్గా పట్టించుకోక్కర్లేదని కానీ, క్వశ్చనబుల్ అంటే ప్రశ్నార్థకం అతని యొక్క వైఖరి, అతని యొక్క ధోరణి అని చెప్పడం కానీ, ఇవన్నీ నిజానికి అన్వాంటెడ్. అంటే ఆమె ఆమె అలా ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఉద్దేశపూర్వకంగానే, ఎందుకంటే చేయడం అనేది అవసరం లేదు. పైగా ఇక్కడ తెలంగాణలో ఉండేటటువంటి బీజేపీ నాయకుల విషయంలో కానీ కాంగ్రెస్ నాయకుల విషయంలో కానీ kavitha స్పందించి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి కావడం దురదృష్టం, మన దురదృష్టం అని కానీ, డిప్యూటీ సీఎం ఫలానా ఆయన కావడం దురదృష్టం అని కానీ, ఫలానా వ్యక్తి రాజకీయ సైద్ధాంతిక నిబద్ధత లేదని కానీ ఇలా ఏదైనా చేయొచ్చు. కానీ పక్క రాష్ట్రంలో, పొరుగు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి మీద తెలంగాణలో ఉండేటటువంటి kavitha జాగృతి అధ్యక్షురాలు అంత సీరియస్గా ఆయన ఆయన యొక్క సైద్ధాంతిక నిబద్ధత ప్రశ్నార్థకం అనడం, అసలు అతను అతను ఉప ముఖ్యమంత్రి కావడమే దురదృష్టకరం.
అసలు సంబంధం లేదు.
దురదృష్టమో అదృష్టమో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తేల్చుకుంటారు. అతను అన్ఫా అన్ఫార్చునేట్ అనేటటువంటిది, ఫార్చునేటో అన్ఫార్చునేటో అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన ఇష్యూ కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ఒక నాయకుడు అతను, సినిమా స్టార్ ఏం కాదు.
తెలంగాణకి ఎలాంటి సంబంధం?
ఇప్పుడు సినిమా స్టార్గా ఉన్నప్పటికీ సినిమా స్టార్నైనా ఆ అభిమానులకు సంబంధించినటువంటి విషయం అవుతుంది. డిప్యూటీ చీఫ్ మినిస్టరు లేదంటే ఎమ్మెల్యే, మంత్రి అనేది ఆ రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి విషయం. పక్క రాష్ట్రంలో రాజకీయం చేసుకునేటటువంటి kavithaకి ఆ pawan kalyan మీద వ్యాఖ్యలు చేయడం అనేది అవసరం లేనటువంటి వివాదం. అయితే ఇక్కడ కొన్ని రాజకీయ వ్యూహాలు కూడా ఉంటాయి. ఎందుకంటే kavitha కొంతకాలంగా బీసీల ఇష్యూ ఎజెండాను పట్టుకుని జనంలోకి వెళ్తున్నారు.
ఫైట్ చేస్తున్నాం.
ఆమె ఆమె ఆ ఫోకస్గా ఫోక అంటే పొలిటికల్ ఎరీనాలో చాలా ప్రముఖమైనటువంటి ధోరణితోటి ఫోకస్లోకి రావాలనేటటువంటి వైఖరిలో ఆమె ఉన్నారు. గతంలో లిక్కర్ ఢిల్లీ లిక్కర్ కేసులు ఎదుర్కొన్న తర్వాత చాలా కాలం పాటు తెరమరుగైపోయారు.
ఉమ్.
చాలా బ్లాక్ మార్క్ పడింది, పార్టీ మీద కూడా దాని ఎఫెక్ట్ పడింది అని భావన ఆ పార్టీలో ఉంది. ఇప్పుడు మళ్ళీ పొలిటికల్గా రిజ్యూనేట్ అవ్వడానికి, రాజకీయంగా పునరుత్తేజం పొందడానికి యాక్టివిటీస్ చేస్తూ బీసీల ఎజెండాను పట్టుకుంటూ తిరుగుతున్నారు ఆమె. ఎందుకంటే పార్టీ మిగతా ఇష్యూస్ మీద అటు అటు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ మిగిలినటువంటి రాజకీయ ఇష్యూస్, తర్వాత రజతోత్సవం, పార్టీ నిర్మాణము, స్థానిక సంస్థల ఎన్నికలు, వీటి మీద చాలా సీరియస్గా వాళ్ళు అసెంబ్లీలో నిర్వహణ ఇవన్నిటి మీద ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఈమె ఒకసారిగా పొలిటికల్గా ఫోకస్లోకి రావాలి అనేటటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. ఒక పవన్ కళ్యాణ్కి ఉండేటటువంటి గొప్ప విశేషం ఏంటంటే పవన్ కళ్యాణ్కి అనుకూలంగా మద్దతుగా ఉన్న వాళ్ళకంటే కూడా ఆయన మీద ప్రత్యర్థులు ఎవరైతే విరుచుకుపడతారో వాళ్ళకి ఎక్కువ ప్రచారం లభిస్తుంది. అంటే జనసేన సైనికులు కావచ్చు, లేదంటే ఆయన అభిమానులు కావచ్చు, తీవ్రంగా స్పందిస్తూ ప్రత్యర్థులు ఎవరైతే విమర్శ చేశారో వాళ్ళ మీద విరుచుకుపడడం వల్ల వాళ్ళు ఒకసారిగా ఫోకస్లోకి వస్తారు. ఇప్పుడు తాను రాజకీయంగా ఒకసారిగా వెలుగులోకి రావాలి, రాజకీయంగా విస్తృతమైనటువంటి ప్రచారం కావాలనే ధోరణిలో ఉన్న kavitha Pawan Kalyan ని, పక్క రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ని ఒకసారి అతని మీద విమర్శల అస్త్రం లేదంటే పార్టీకి అనుగుణమైనటువంటి సిద్ధాంతపరమైనటువంటి దాడి చేస్తే కనుక ఎటు మీడియా అంతా కూడా ఫోకస్లోకి పెడుతుంది కనుక ఒకసారిగా లైమ్ లైట్లో రావచ్చు ప్రచారం.
ఉమ్.
అంటే బీసీ ఎజెండాతో కానీ ఇతరత్ర కానీ తాను వెళుతున్నటువంటి ఎజెండాకి కూడా ముందుగా తాను ఫోకస్లోకి వస్తే తాను చేపట్టినటువంటి ఎజెండా తర్వాత ప్రచారంలోకి వస్తుంది. అందువల్ల pawan kalyan టార్గెట్ చేయడంలో ఆమెకి ఉండేటటువంటి ఒక పొలిటికల్ ఉద్దేశం అయితే ఒకసారిగా మీడియాలో ఫోకస్ అవ్వాలనే ఇంటెన్షన్ కూడా ఉండొచ్చు.
ఉమ్.
అది అందువల్ల లేకపోతే మనం ఎందుకు చర్చిస్తాం?
అంతే.
ఇప్పుడు kavitha అంటే kavitha అంటే ఒక పార్టీ నాయకురాలు, ఆ పార్టీలో కూడా ఈమెమి నెంబర్ వన్ కాదు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరూ ఆ పార్టీకి సంబంధించినటువంటి మూల స్తంభాలు, వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు పార్టీని. ఈమె ఒక ఎజెండా చేపట్టుకున్నారు. ఈ ఎజెండా ఎంతవరకు ముందుకెళ్తుంది, ఆ ఇష్యూ ఎంతవరకు ఫోకస్లోకి వస్తుంది? ఆల్రెడీ ఆ బీసీ ఎజెండాకి నేనే అంటూ ఆ కాంగ్రెస్ క్లెయిమ్ చేసుకుంటుంది, రేవంత్ రెడ్డి క్లెయిమ్ చేస్తున్నాడు. ఇప్పుడు సాక్షాత్ ఆ పార్టీ అధ్యక్షుడైన అధ్యక్షుడు ఆ పార్టీ అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీ కూడా బీసీ ఎజెండాని మనమే చేపట్టాం, తెలంగాణ రోల్ మోడల్ దేశమంతా ఇచ్చేద్దాం అన్నారు. సో బీసీ ఎజెండాను కూడా వీళ్ళకి అంటే బీఆర్ఎస్కి వదిలేటటువంటి అవకాశం కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో తాను ఒక పొలిటికల్గా ఫోకస్లోకి రావాలి అంటే మిగిలిన వాళ్ళు ఆ పార్టీలో ఉన్న మిగిలిన అగ్రనాయకులతో సమాన స్థాయిలో పైకి రావాలంటే pawan kalyan ఒక మీద విమర్శ చేయడం ద్వారా కూడా మీడియాలో ఒక పెద్ద ఫోకస్ రావచ్చు అనే ఇంటెన్షన్ కూడా ఉండొచ్చు.
ఏ ఛాన్స్. ఉమ్.
ఎందుకంటే రాజకీయ నాయకులు ఏది ఉచితంగా ఏం మాట్లాడరు, దాని వెనకాల చాలా పెద్ద ఉద్దేశం ఉంటుంది. అందువల్ల kavitha చేసిన వ్యాఖ్యలు కూడా అంటే తనకు సంబంధం లేకపోయినా, రాజకీయంగా అతను ప్రత్యర్థి కాకపోయినా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ప్రత్యేకించి కామెంట్స్ చేశారంటే ఫోకస్లోకి రావాలి మీడియాలో అనే ఉద్దేశం ఉండి ఉండేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.